హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా కూరనైతే సొరకాయ కూర. ముళ్ళు గుచ్చుకున్నాయి, అయ్యో ఇంకా
అంత లేదు.
లేతగా ఉంది అసలుకి. మీరేం కూరలు చేసిరో కామెంట్ అయితే చేయండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్ సొరకాయ ఎంత బాగుందో. మీలో ఎంతమందికి సొరకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఉదయం అయితే టమాటా కర్రీ చేసిన పిల్లల లంచ్ బాక్స్లోకి ఎమ్మటే అయిపోయింది. ఇంకో ఇప్పుడైతే సొరకాయ కూర చేయడానికి అయితే సొరకాయ అయితే తెంచుతుంది. ఇక ఇంకా సొరకాయలు అయితే లేవు, ఇక అయిపోయినాయి. ఇక మళ్ళీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి కానీ ఇంకా మళ్ళీ అవి పెద్దగా అయితేనే. ఇక
దొండకాయలు
పోయినసారి అయితే దొండకాయలు బాగా కాసినాయి కానీ ఈసారి ఎందుకో మరి అసలు కాయలేదు.
నాలుగే వేసినాయి, ఇగో ఐదు లెక్క పెట్టద్దంట.
ఎక్కువ ఒక పావు కేజీ వెళ్ళినా బాగుండు, అది కూడా వండుకుంది మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా సాయంత్రం వండుకుంటే సరిపోతుంది.